Hi అండి, అందరికీ నమస్తే. Welcome to VN Cars. మనం ఆల్రెడీ వెంటో వీడియో అయితే పెట్టడం జరిగిందండి. ఇది వచ్చేసి మన వీడియోలో 3,50,000 ఇట్టా ఉండి 2015 మోడల్ డీజిల్ వేరియంట్ మనకి వెంటో ఉండి 2015 మోడల్. ఇది వచ్చేసి మనం వీడియోలో 3,50,000 పెట్టాం. ఇప్పుడు సార్ వాళ్ళు ఏంటంటే మనకి ముమ్మిడివరం నుంచి వచ్చారండి. మాకు దగ్గరే 18 కిలోమీటర్ల దూరం నుంచి అయితే రావడం జరిగింది. ఇది కారు వచ్చేసి మనం 2,90,000కి అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే మనకి ఎన్ఓసి పూర్తి బాధ్యత మందే, రిజిస్ట్రేషన్ మాత్రం వాళ్ళు పెట్టుకుంటారండి. ఇది ఎన్ఓసి పూర్తి బాధ్యత మందే, 2,90,000కి అయితే కారు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మొత్తం క్యాష్ అంతా పే చేస్తారండి. కార్ అయితే డెలివరీ ఇస్తున్నాం అన్న. చూసుకున్నారన్న కారు అంతా ఓకే కదన్న? పర్లేదు, బాగుంది కదన్న? ఆ రేటు పర్లేదన్న? రిజిస్ట్రేషన్ నిమిత్తం మళ్ళీ కొంచెం మీకు ఎక్స్ట్రా పడుతుంది, ఆ రెండు ఇంక్లూడ్ చేసుకుని చూసుకోవాలండి. సరేనా? ఈ కార్ నిమిత్తం రెండు కీస్ ఉన్నాయి, కార్ పేపర్స్ జిరాక్స్లు మాత్రం ఇస్తున్నాను మీకు. ఎన్ఓసితో పాటు మొత్తం టోటల్ ఒరిజినల్ వస్తాయి. ఓకేనా? Okay, thank you so much అన్న. మా మీద నమ్మకం వచ్చారు దూరం నుంచి. Thank you అన్న. సో ఇది కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయండి. అన్న వాళ్ళు వెళ్ళిన తర్వాత మన దగ్గర ఇంకా ప్రజెంట్ ఏ కార్స్ ఉన్నాయో కూడా మీకు చెప్పడం జరుగుతుంది. సో అన్న వాళ్ళని ఒకసారి పంపించి సార్ మళ్ళీ మీకు చెప్తాను. Thank you, thank so much. Present అయితే మనకి ఇప్పుడు వెంటో అయితే అయిపోవడం జరిగిందండి. ఇంకా వేరే కార్స్ మనకి అప్డేట్ అంటే చాలా మంది అడుగుతున్నారు, వీడియోతో పాటు మనకి ఇంకా వేరే కార్స్ ఏమున్నాయి ఏంటి అనేది మనకి చెప్పమంటున్నారు. ఇప్పుడు ముందుగా మీకు అడ్రస్ అయితే చెప్తానండి. మాది వచ్చేసి ఈస్ట్ గోదావరి యానం అండి. మనకి గోపాల్ నగర్లో అయితే మనకి VN Cars అనేది ఉండడం జరిగింది. మాకు దగ్గరలో శారదాదేవి టెంపుల్ ఉంటుంది గోపాల్ నగర్. లేదంటే మీరు VN Cars Yanam అని చెప్పేసి మీరు గూగుల్ మ్యాప్స్లో కొట్టిన మన లొకేషన్ వస్తుందండి. లేదంటే మనకి స్క్రీన్ మీద రెండు నెంబర్లు కనిపిస్తే ఆ నెంబర్లో ఫోన్ చేసినా మీకు డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుందండి. సో ప్రజెంట్ అయితే మన దగ్గర ఎస్ క్రాస్ ఒకటి ఉందండి, 2018 మోడల్ అండి. రీడింగ్ వచ్చేటప్పటికి దీని మీద అయితే 56,000 ఉంటుంది. కానీ ఒరిజినల్ రీడింగ్ షోరూమ్ ట్రాక్ అయితే 1,15,000 తిరిగిందండి. 2018 మోడల్ బండి వచ్చేసి మనకి డీజిల్ వేరియంట్, జటా వేరియంట్ అండి. డీజిల్ మనకి మాన్యువల్ గేరు జటా. మనకి బండి వచ్చేటప్పటికి ఇది 6,20,000 కాస్ట్ అయితే రేట్ చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి WRV అండి, 2017 మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి 58,000 తిరిగింది. ఇది కూడా మనకి టాప్ ఎండ్ అండి. సన్ రూఫ్ వస్తుంది మనకి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. టైర్లు కూడా అన్ని బాగున్నాయండి. పర్సంటేజ్ కూడా మనకి టైర్లు పర్సంటేజ్ ఒక 80% అయితే టైర్లు ఉన్నాయి. అలాగే మనకి అది కూడా అంతేనండి, టైర్లు వచ్చేటప్పటికి మనకి ఒక 50-70% అయితే టైర్లు ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి రేటు 6.20 చెప్తున్నాం. ఇది కూడా ప్రజెంట్ రెండు అది వచ్చేసి మనం ఫస్ట్ వీడియోలో 6.40 పెట్టాను నేను. ఇది వచ్చేసి మనం 6.20 పెట్టడం జరిగిందండి. ఈ రెండు కూడా డీజిల్ వేరియంట్, మాన్యువల్ గేరు. ఇది మైలేజ్ 24 వరకు వస్తుంది, అదైతే 20+ అయితే వస్తుందండి. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి బండ్లన్నీ కూడా షోరూమ్ ట్రాకులతో సహా ఉన్నాయండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇసుజు డిమాక్స్ చాలా మంది అడిగారండి లాస్ట్ టైం. మనకి ఇది వచ్చేసి మనకి కస్టమర్ వచ్చేసి 3,80,000 చెప్తున్నారు. లాస్ట్ టైం నేను 3.65కి ఇచ్చానండి, సారీ 3.65కి ఇచ్చాను. ఇది వచ్చేసి 3,80,000 కస్టమర్ చెప్తున్నారండి. 2017 మోడల్, డీజిల్, 1,20,000 రీడింగ్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి అండి. ఇదంతా బండి కూడా బాగుంది. ఓన్లీ బ్యాక్ సైడ్ తొట్టుకైతే మనకి వాళ్ళు ఇదేంటంటే BSNLలో వాడారు. అది ఎక్కువ తొట్టు డ్యామేజ్ అయింది, అది కూడా చేయించారు కానీ పెయింటింగ్ అయ్యి ఇవ్వలేదు. బండి కూడా బాగుందని అంత ఇంజిన్ సైడ్ అంతా ఏసీ కానీ అంత వర్కింగ్ అంతా బాగుంది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. ఇది రేట్ వచ్చేటప్పటికి 3,80,000 అయితే కాస్ట్ చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. అటు ఇటులో కొద్దిగా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుందండి.
నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి హోండా WRV 2018 model అండి. 1,50,000 రీడింగ్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. ఇది PY 04 registration, ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదండి మీకు. ఇది రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ 5,80,000 చెప్తున్నారు రేటు. మీరు కార్ చూసుకుంటే ఇంకా తగ్గించడం జరుగుతుందండి. ఇది S variant, alloy wheels, air bags 2 వస్తాయండి. సన్ రూఫ్ రాదు దీనికి. డీజిల్ మాన్యువల్ గేరు, 1,50,000 రీడింగ్ తిరిగింది. PY 04 registration. Rate వచ్చేటప్పటికి మనకి కస్టమర్ వచ్చి 5.80 చెప్తున్నారు. ఒక 5-10 వేలు అటు ఇటులో ఇస్తారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా మన దగ్గర ఉంది. అలాగే మనకి ఇది PY అలాగే ఏపీ రిజిస్ట్రేషన్లో వెన్యూ కూడా ఉందండి. 2021 మోడల్ చూసుకోవచ్చు. 2021 మోడల్ అండి వెన్యూ, హోండా ఇవ్వదు వెన్యూ. 54,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి. బండి విధంగా అంతా బాగుందండి. సీల్ టైర్లు వేయించారు. రేట్ వచ్చేటప్పటికి ఇది 9,20,000 కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు కార్ చూసుకుంటే అటు ఇటులో మాట్లాడుకోవచ్చు. బండి అయితే బాగుందని అంతా కూడా. ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఒక డోర్ ఒకటి మారింది, అది ఒకటి దీంట్లో మైనస్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా ఉంది. అలాగే మనకి ఇది వెంటో ఒకటి ఉందండి. 2018 17 ఎండింగ్లో తీశారు, 18 రిజిస్ట్రేషన్. ఇది వచ్చేటప్పటికి 92,000 93,000 అయితే రీడింగ్ తిరిగింది. రేట్ వచ్చేటప్పటికి మనకి 5,80,000 చెప్తున్నాం. ఇది మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా మన దగ్గర ఉండడం జరిగిందండి. సో ఇది కాకుండా మన దగ్గర డస్టర్ ఒకటి ఉందండి, 2016 మోడల్. అది వచ్చేసి 51,000 తిరిగింది. అది కూడా వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్. అది కూడా మన దగ్గర ఉండడం జరిగింది. అది 2016 మోడల్ RXL అండి. మనకి అది రేట్ వచ్చేటప్పటికి 4,50,000 చెప్తున్నాం. ప్రజెంట్ మన దగ్గర ఉన్న కార్స్ ఇవేనండి. ప్రజెంట్ మన దగ్గర టోటల్గా 8 కార్లు అయితే ఉండడం జరిగింది. అది వెస్ట్ బెంగాల్ అయితే మనకి ఇక్కడ వేరే ఛార్జెస్ ఏమి ఉండవని మనం చెప్పే రేట్లని మీరు ఒకసారి కార్ చూసుకుని ఫైనల్ చేసుకున్న తర్వాత ఆ రేట్ తీసుకోవడమే. ఎన్ఓసి ఛార్జీలు కానీ, అలాగే మనకి ట్రావెల్ ఛార్జీలు కానీ, మనకి కమిషన్ కానీ ఏమి ఉండదండి. ఓన్లీ లోకల్ బళ్ళకి మాత్రం మనకి కమిషన్ తీసుకుంటాం అంతే. మీకు వెస్ట్ బెంగాల్కి అయితే ఎటువంటి కమిషన్ కానీ ఎటువంటి ఛార్జెస్ ఇంకా ఎక్స్ట్రా ఏమి ఉండవండి. జస్ట్ మనం కార్లు తెస్తున్నాం, తెచ్చిన తర్వాత మనకు చాలా మంది ఏంటంటే కొంచెం తొందరగా అయిపోతున్నాయి ఏంటంటే మీ దగ్గర వెంట వెంటనే అమ్మేస్తున్నారు అంటున్నారు. సో మనం ఏంటంటే ప్రజెంట్ దాంట్లో మనకి ఆ కారు కాకుండా దాని మీద ఒక 10,000 వేసుకుని అయితే బండి ఇచ్చేస్తామండి. ఎందుకంటే మన పొలవమని మీకు నేనే చెప్పక్కర్లేదు, అది నిజమా కాదన్నది మీకు ఆల్రెడీ చాలామంది వెస్ట్ బెంగాల్ నుంచి కూడా వీడియోస్ పెడుతున్నారు. సో దాంట్లో కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు. వాళ్ళు చెప్పే రేట్లు అక్కడ ఎలా ఉన్నాయి, మనం ఆ రేట్లకి ఇక్కడ తెచ్చి కూడా అదే రేట్లకి ఎలా ఇస్తున్నాం మీరు కంపేర్ చేసుకుని అయితే తీసుకోవచ్చండి. చాలామంది ఏంటంటే ఒక కారుకి వచ్చేసి మనకి 50లో లక్షలో మిగిలిపోతాయి అనుకుంటారు. సో మీరు డైరెక్ట్గా మీకు వెస్ట్ బెంగాల్లో కార్లు కూడా చాలామంది ఇప్పుడు వీడియోలు అయితే స్టార్ట్ చేశారు. మనమే కాకుండా చాలామంది అయితే మనం తర్వాత మనకి చాలామంది పెట్టడం జరుగుతుంది. ఆ వీడియోస్ చూడండి మీరు, వాళ్ళ రేట్ ఎంత పెడుతున్నారు కంపేర్ చేసుకుని మనం ఎంతకి ఇస్తున్నాం చూసుకోవచ్చు. ట్రావెలింగ్ ఛార్జీలు అలాగే ఎన్ఓసి ఛార్జీలు కమిషన్లు కలిపి వాళ్ళకి 50,000 వరకు ఛార్జీలు వేస్తున్నారు, ఇవి వాళ్ళు చెప్పే రేటు కాకుండా. సో మనం అవి ఏమీ లేకుండా టోటల్గా మనం అదే రేటుకి ఇక్కడ తెచ్చిస్తున్నాం. మీరు కావాలంటే చూసుకోవచ్చు. మీకు వెంటో కూడా మనం మీరు అక్కడ చూసుకోవచ్చు, అక్కడ రేట్లు చూసుకోవచ్చు, ఇక్కడ రేట్లు మనం ఇచ్చిన రేట్లు కూడా చూసుకోవచ్చు అండి. సో మనకి ఏదో మన ఇక్కడ ఏంటంటే మనకి తొందరగా మనం ఒక 6 కార్లు మనం అయితే తేవడం జరిగింది. 6 మాటల మీద ఒక 6 పదులు 60,000 వేసుకుని మనం బళ్ళు ఇచ్చేస్తాం అంతేనండి. ఎందుకంటే ట్రావెలింగ్ ఛార్జీలు ఇవన్నీ తీసుకుని 10,000 కారు మిగిలితే చాలు మనకి. సో రొటేషన్ అవుతుంది కాబట్టి మనకు తొందర తొందరగా మనం అమ్మేయడం జరుగుతుంది. అందుకనే మన దగ్గర చాలా దూరం నుంచి వచ్చి తీసుకుంటున్నారు తప్ప దీంట్లో మోసాలు కానీ ఏమి ఉండవు. డైరెక్ట్గా వచ్చి చూసుకుని మీరు అన్ని మీరు మొత్తం ఆన్లైన్ అంతా వచ్చేస్తుందండి. ఇప్పుడు మోసాలు అయితే ఇది వరకు వేరే మోసాలు ఉండి, సో ఏదైనా మార్చడాలు చేయడాలు అంటే ఇది వరకు ఉండి, ఇప్పుడు అది ప్రతిదీ కూడా ఆన్లైన్ అండి. ఏదైనా సరే మనకి కనీసం ఒక కార్ రేటు తెలుసుకోవాలన్నా సరే ప్రతిదీ కూడా వీడియోస్లో కూడా తెలిసిపోతున్నాయి. ప్రతి నెంబర్ కొట్టినా మనకి ఇది ఆన్లైన్లో దీని డీటెయిల్స్ అన్నీ చెప్తుంది. దానివల్ల మనకి ఎటువంటి ఫ్రాడ్ కానీ ఎటువంటిది ఏమి ఉండదు మన దగ్గర.
అన్నీ చూసుకుని తీసుకోవచ్చు. సో చాలామంది మనకి డౌట్లు ఉంటాయండి, చాలామందికి ఆ డౌట్లు కూడా నేను క్లియర్ చేస్తున్నాను. సో అందరూ మనకి దగ్గరకు వచ్చి అడగలేరు కాబట్టి ముందుగానే నేను అన్ని చెప్తున్నాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుని మనకు బయట ఉన్న రేట్ల మీద మనకి ఢిల్లీలో కానీ మనకి వెస్ట్ బెంగాల్లో కానీ ఆ రేట్లు కంపేర్ చేసుకుని మన దగ్గర అయితే తీసుకోవచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి మీరు కార్లు ట్రైల్ వేసుకుని అయితే తీసుకోవచ్చండి. ప్రజెంట్ ఉన్న కార్లు ఇవ్వండి మన దగ్గర. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thanks so much.